ayodhya లో రామమందిర నిర్మాణం, తర్వాత బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన ప్రపంచం మొత్తం కూడా వీక్షించింది. దాంతోపాటు అనేక దేశాలకు సంబంధించినటువంటి పవిత్రమైనటువంటి క్షేత్రాల నుంచి కూడా రకరకాలుగా నేపాల్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఇట్లా అనేక దేశాల నుంచి కూడా ఆ దేశాలలో ఉన్నటువంటి భారతీయ సంస్కృతికి సంబంధించినటువంటి మూల కేంద్రాల దగ్గర నుంచి వస్త్రాలు, ఆభరణాలు, మట్టి, నీరు ఆ దేశాల నుంచి కూడా పంపించారు, ఆ క్షేత్రాల నుంచి కూడా పంపించారు. ఆ రకంగా ఈ మందిర నిర్మాణం, విగ్రహ ప్రతిష్టాపన అనేది అసలు ప్రపంచ చరిత్రలోనే ఒక ప్రధానమైనటువంటి ఒక క్రతువుగా, ఒక హిస్టారిక్ ఈవెంట్గా, ఒక కల్చరల్ ఈవెంట్గా, ఒక ఆత్మగౌరవం మనోభావానికి ప్రతీకగా సాగినటువంటి ఒక ఉత్సవంగా ప్రజలందరూ భావించారు, పేర్కొన్నారు.